మా చెట్టుని దబ్బకాయలు 2-3 రంగు వచ్చినాయి ఉంటే కొయ్యటానికి వచ్చా. ఇంకా అటు పక్కన ఉన్నాయి. ఈ 4 కాయలు కోసాను. ఇంకొక 2 కాయలు ఉన్నాయి కానీ పడట్లేదు. పైన ఉన్నాయి 2 కాయలు పండినవి, ఇంకా అయ్యే రాలతాయిలే అని సరిపెట్టా. కాకరకాయలు కోద్దామని కాకర చెట్టు దగ్గరికి వచ్చాను. నిన్న కొన్ని కాయలు కోసాను. ఈరోజే ఎతికినా ఉంటానే ఉంటాయి కాకరకాయలు. ఇక్కడ ఈ కాయలు దొరికినాయి ఈ గుబుర్లో. ఇంకో సాట కొయ్యటానికని వెళ్తున్నా.
ఈ చెట్టును ఎక్కడో మధ్యలో కనపడుతున్నాయి కాయలు. దీన్ని కూడా నిన్న కోసేసా కొన్ని కాయలు. వాళ్ళు ఎన్ని దొరుకుతాయో చూద్దాం. ఇక్కడ కూడా ఒక 4 కాయలు దొరికినాయి ఈ చెట్టును కూడా. ఇంకా పొట్లకాయలు కోయాలి. చూడండి ఎలా తినేసినాయో. కాస్త తినేస్తే ఇది కుళ్ళిపోయింది.
కేకేసావా పద్మ?
పిలవలేదు అక్క.
ఆహా, సరే.
పొట్లకాయలు వేరే చోట ఉన్నాయి, కోస్తాను. నిన్న ఒక 30-40 కాయల దాకా కోసాము, చుట్టాలు వస్తే వాళ్ళకి ఇవ్వటానికని. కోసి అక్కడ పెట్టుకుంటే పోనీ ఎవరికొకళ్ళకి ఇవ్వచ్చు, అందుకని కోస్తున్నా. ఆ కాయ చూడండి ఎంత పెద్దగా అయ్యిందో. తీగలాగేయాల్సిందే ఇది, లేకపోతే కష్టం కోయటం. అలాగా జాగ్రత్తగా లాగుతాను తీగని. ఈ రెమ్మ మీద పడింది కాయ అయితే. లాగిన తీగది ఈ కాయ. ఇక్కడ ఇంకొక తీగ ఉన్నాయి, లాగా. మరీ పైకి వెళ్ళిపోయింది, కర్రతో కూడా కష్టమేనని కొంచెం అలాగా లాగాను. దబ్బకాయలు, కాకరకాయలు, పొట్లకాయలు కోసా. ఇంకా దీన్ని ఏమన్నా ఉన్నాయో ఏమో చూస్తా. నిన్న కోసాను కానీ ఇంకా లోపల కనపడకుండా ఏమన్నా ఉండిపోయినాయి ఏమో చూడాలి.
ఇది బాగా లేతగా ఉంది కాయ. చెట్టు ముదిరిపోయి చిన్న చిన్న కాయలు కాస్తుంది ఇది మిరప చెట్టు. మళ్ళా పూత వచ్చింది చక్కగా. ఉప్మా చేసుకోవటానికి సరిపోతాయి ఈ మిరపకాయలు. ఈ గుమ్మడికాయలు ఎప్పుడు కాస్తాయో ఏంటో, ఎక్కడ పిందే కనపడట్లా పూలే కానీ. ఈరోజు హార్వెస్టింగ్ ఇవి.